మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం వీక్షిస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని నేను తలస్తూ ఉన్నాను. మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తూ ఉన్నారు. మీ గురించి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అదే విధముగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా మీరు దర్శించండి. ఈ యూట్యూబ్ ఛానల్లో ఇంగ్లీషు, తెలుగు భాషల్లో మా సందేశాలు ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాం. మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఇప్పటి వరకు మేము చేసినటువంటి దాదాపు 320 వరకు ప్రేమ సందేశం ఎపిసోడ్లు మీరు మరొకసారి చూడవచ్చు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్కి మాకు సహకారం అందించండి. గత 10 సంవత్సరాలుగా దాదాపు 30 దేశాల్లో ఈ రోజున ప్రేమ సందేశం ప్రజలు చూస్తూ ఉన్నారంటే మీ ప్రార్థన సహకారం వల్లే అది సాధ్యపడింది. ఈ యొక్క పరిచర్య కోసం మీ అనుదిన ప్రార్థనల్లో మీరు మమ్మలను జ్ఞాపకం చేసుకోవలసిందిగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అదే విధముగా జనవరి నెల 21, 22, 23 తేదీల్లో 46వ బైబిల్ కాన్ఫరెన్స్ తెనాలి ఐతానగర్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కాన్ఫరెన్స్కి మీరందరూ అటెండ్ అయి బైబిల్ జ్ఞానము పొందాల్సిందిగా మేము విన్నపం చేస్తూ ఉన్నాం. ఈ కాన్ఫరెన్స్లో యూత్ మీటింగ్స్ కూడా ఉంటాయి, బైబిల్ క్విజ్ ఉంటుంది. ఈ క్విజ్లో first prize, second prize, third prize ఉంటాయి. కాబట్టి ఆసక్తి కలిగిన వారు ఈ యొక్క యూత్ మీటింగ్ హాజరవ్వండి. జనవరి నెల 21, 22, 23 తేదీలు ఐతానగర్ తెనాలిలో ఈ యొక్క 46వ బైబిల్ కాన్ఫరెన్స్ జరగబోతూ ఉంది. మీరు అనేక చక్కటి బైబిల్ సందేశాలు, ప్రేమ సందేశాలు ఈ కాన్ఫరెన్స్లో వినవచ్చు. ఈరోజు కొత్త నిబంధన గ్రంథములో నుండి రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము నుండి ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథములో Antichrist అంటే క్రీస్తు విరోధి.
అంత్యక్రీస్తు ఇలాంటి పేర్లతో ఆయనను మనం పిలుస్తూ ఉన్నాం. ఈ క్రీస్తు విరోధి ఎలా ఉంటాడు? అతడు ఏ విధముగా ఈ ప్రపంచాన్ని భయభ్రాంతులు చేస్తాడు? అతడు ఎప్పుడు వస్తాడు? క్రైస్తవ సంఘానికి ఆయనకు ఏమన్నా సంబంధం ఉంటుందా అన్న ప్రశ్నలు మనకు వస్తూ ఉంటాయి. ఈ ప్రశ్నలకు మనకు సమాధానం కావాలంటే మనం చూడవలసినటువంటి పత్రిక ఈ రెండవ థెస్సలొనీకకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. ఇక్కడ మీరు చూస్తే 2వ అధ్యాయము 2వ వచనంలో మీరు చూడండి. సహోదరులారా, ప్రభువు దినమిప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలననైనను మాట వలననైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలననైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండవలెననియు బెదరకుండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాము. మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. ఏది దేవుడనబడునో ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడునని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మను మోసపరచనీయకుడి. అపోస్తలుడైన పౌలు గారు ఈ పత్రిక రాస్తూ ఉన్నాడు. ఆయన ఈ థెస్సలొనీక సంఘములో ఉన్నటువంటి విశ్వాసులకు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. మొదటి పత్రికలో యేసు క్రీస్తు ప్రభు వచ్చినప్పుడు క్రైస్తవ విశ్వాసులకు ఏమి జరుగుతుందో ఆయన స్పష్టముగా రాశాడు. పోయిన వారం మనము మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రికలో ఆ యొక్క మాటలు చూశాం. మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనములో మీరు చూడండి. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. ఈ యొక్క మాటలు పౌలు గారు రాశాడు. యేసు క్రీస్తు ప్రభువు ఆయన మధ్యాకాశమునకు వచ్చి ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో విశ్వాసులను పిలుస్తాడు. ఆ పిలుపును అందుకొని ఈ భూమి మీద ఉన్నటువంటి విశ్వాసులందరూ ఎత్తబడి ఆయన యొద్దకు వెళ్తారు అని రాశాడు. అయితే థెస్సలొనీకయులకు ఒక డౌట్ వచ్చింది. కొంతకాలము తర్వాత వారికి శ్రమలు వచ్చింది. ఆ శ్రమలు వచ్చినప్పుడు వారికి ఒక అనుమానం వచ్చింది. యేసు క్రీస్తు ప్రభువు ఆల్రెడీ వచ్చాడు, మధ్యాకాశానికి వచ్చి ఆయన విశ్వాసులను పిలిచాడు, వారందరూ పరలోకం వెళ్ళిపోయారు, మేము విడవబడ్డాము, మేము దేవుని యొక్క ఉగ్రత దినములోకి వెళ్ళిపోయాము అని వారు ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, మీరు ఆందోళన చెందబాకండి, కొంతమంది మిమ్ములను మోసం చేస్తూ ఉన్నారు. మొదటి వచనంలో మీరు చూడండి, ప్రభువు దినం ఎప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలననైనను మాట వలననైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలననైనను. కొంతమంది ఏమని చెప్తూ ఉన్నారంటే, యేసు క్రీస్తు ప్రభు ఆల్రెడీ రావటము, క్రైస్తవ సంఘముతో పరలోకమునకు తిరిగి వెళ్ళిపోవటము జరిగింది, మాకు ఆ దర్శనం కలిగిందని చెబుతూ ఉన్నారు. ఇంకొంతమంది ఏమంటా ఉన్నారు, మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలన. కొంతమంది ఏం చేస్తున్నారంటే, వీరు అబద్ధ బోధకులు. వీరేం చేస్తున్నారంటే పౌలు గారు రాసినట్టుగా ఒక పత్రిక రాసి ఈ సంఘస్థులకు పంపించారు. అంటే ఏంటి? అది ఒక పెద్ద మోసకరమైనటువంటి పని. అంటే ఒక ఫోర్జరీ లెటర్ రాశారు. ఇదిగో మీరు విడవబడ్డారు, ఈ లోకములో దేవుని ఉగ్రత మీ మీదకు వస్తూ ఉంది, యేసు క్రీస్తు ప్రభువు విశ్వాసులను తీసుకొని వెళ్ళిపోయాడు, మిమ్ములను ఇంకా ఎవరు రక్షించలేరు అని వారు ఆ ఫోర్జరీ పత్రికలో రాసి వారికి పంపించారు. ఆ పత్రిక చూసి వారు బెంబేలెత్తారు. అయ్యో, మేము విడవబడ్డామా? మేము 7 ఏండ్ల శ్రమల కాలములో గుండా మేము వెళ్ళాలా? మేము ఆ యొక్క ఘోర శ్రమలను మేము అనుభవించాలా?
ఆ యొక్క ఆందోళన వారికి కలిగింది. పౌలు గారు ఆ యొక్క ఆందోళనకు విరుగుడు ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటా ఉన్నాడంటే, మీరు ఆందోళన చెందబాకండి, యేసుక్రీస్తు ప్రభువు ఇంకా ఆయన సంఘమును ఈ భూమి మీద నుండి తీసుకొని వెళ్ళలేదు. ఇంకొక ఎవిడెన్స్ ఏంటంటే, మీరు దేవుని ఉగ్రత దినములో లేరు, ఏడేండ్ల శ్రమల కాలములో మీరు లేరు. ఎందుకు లేరు? ఆ ఏడేండ్ల శ్రమల కాలము రాకముందు క్రీస్తు విరోధి వస్తాడు, Antichrist వస్తాడు. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మీరు మూడో వచనములో చూడండి, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలు పడితేనే కానీ ఆ దినము రాదు. దేవుని ఏడేండ్ల శ్రమల కాలము ఇంకా రాలేదు. ఎందుకనంటే Antichrist రాలేదు. ఆ ఏడేండ్ల శ్రమల కాలానికి ముందు ఈ Antichrist, క్రీస్తు విరోధి ప్రత్యక్షం అవుతాడు. ఈ క్రీస్తు విరోధి అంటే ఒక ఊహాజనితమైనటువంటి వ్యక్తి కాదు. అతడు నిజముగా సాతాను చేత నింపబడినటువంటి వ్యక్తి. అతడు ఎంత దుర్మార్గముగా ప్రవర్తిస్తాడంటే 4వ వచనములో చెప్తూ ఉన్నాడు, ఏది దేవుడనబడునో ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక. ఎంతగా గర్విస్తాడంటే, నేనే దేవుణ్ణి, నాకే పూజలు చేయండి, నన్నే ఆరాధించండి, నాకే బలులు అర్పించండి అని దేవుని ఆలయములోకి వెళ్ళి దేవుని సింహాసనం మీదే అతడు కూర్చుంటాడు. అంత గర్వముతో నిండినటువంటి వ్యక్తి ఈ క్రీస్తు విరోధి. అయితే క్రీస్తు విరోధి అతని యొక్క ఆత్మ మాత్రము కొత్తది కాదు. ఆ యొక్క ఆత్మ ఎంతో కాలము ముందే ఈ ప్రపంచములో ప్రవేశించింది. 1వ యోహాను పత్రికలో మీరు చూడండి. 1వ యోహాను పత్రికలో 2వ అధ్యాయము 18వ వచనములో మీరు చూడండి. చిన్న పిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి గదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాం. క్రీస్తు విరోధులు అనేక మంది బయలుదేరారు. అనేక మంది అబద్ధ ప్రవక్తలు, అనేక మంది దేవుని వాక్యమును తృణీకరించి, దేవుని యొక్క వాక్యమును వక్రీకరించి తప్పుడు బోధలు చేసేటటువంటి వారు అనేక మంది మొదలయ్యారు అని ఇక్కడ అపోస్తలుడైన యోహాను గారు రాస్తూ ఉన్నాడు. ఎవరు క్రీస్తు విరోధి? క్రీస్తు విరోధి స్వభావం ఎలా ఉంటుంది? 22వ వచనంలో మీరు చూడండి. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? యేసు క్రీస్తు అంటే, యేసు క్రీస్తు అంటే దేవుని చేత అభిషిక్తుడైనటువంటి రక్షకుడు. A saviour anointed by God. యేసు క్రీస్తు ప్రభువు ఆ దైవిక త్రిత్వములో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మలో రెండవ వ్యక్తిగా మానవ దేహముతో ఈ భూలోకానికి వచ్చినటువంటి రక్షకుడు. సిలువ వేయబడి, మరణించి, సమాధి చేయబడి, తిరిగి లేచి సజీవుడుగా ఉన్నటువంటి రక్షకుడు. ఎవరైతే ఈ సత్యాన్ని ఒప్పుకోరో వారే క్రీస్తు విరోధులు. క్రీస్తు విరోధులు కొత్తగా వచ్చినటువంటి వారు కాదు, వారు ముందు నుండి ఉన్నటువంటి వారే.
4వ అధ్యాయంలో కూడా మీరు చూడండి. 2వ యోహాను పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనములో కూడా మీరు చూడండి. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టియే దేవుని ఆత్మను మీరెరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకే అది లోకములో ఉన్నది. ఆ మాటలు మీరు గమనించండి. క్రీస్తు విరోధి ఆత్మ ఈ లోకములోకి వచ్చింది. ఆ ఆత్మ ఎప్పటి నుండో ఈ ప్రపంచములో అబద్ధ బోధలు బోధిస్తూ ఉంది. దేవుని ఆత్మ ఏమిటి, సాతాను ఆత్మ ఏమిటి, ఆ రెండిటి మధ్యలో తేడాను మీరు గమనించాలి. యేసు క్రీస్తు ఆయన శరీరధారిగా వచ్చాడు. ఆ సత్యాన్ని ఒప్పుకున్న వ్యక్తి దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు. దేవుడు మానవ రూపములో రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. ఆ సత్యమును ఒప్పుకున్న వ్యక్తే దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు. యేసు క్రీస్తు మానవ రూపములో వచ్చిన దేవుడు కాదు. ఆయన మిమ్ములను రక్షించలేడు. ఆయన చేసినటువంటి వాగ్దానములు వట్టివే అని ఎవరైతే అంటారో వారందరూ సాతాను ఆత్మ కలిగిన వారు, వారందరూ క్రీస్తు విరోధి ఆత్మ కలిగినటువంటి వారు. అది మొట్టమొదటి భేదం, అది మొట్టమొదటి డిఫరెన్స్. ఆ క్రీస్తు విరోధి ఆత్మకు పరాకాష్టే ఈ అంత్యక్రీస్తు. వాళ్ళందరినీ ఇతడు మించిపోతాడు. ఆ సమయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. 7 ఏండ్ల శ్రమలకు ముందే ఈ యొక్క క్రీస్తు విరోధి ఎవరో ఈ ప్రపంచానికి తెలుస్తుంది. అయితే క్రైస్తవ సంఘము అతని యొక్క పాలనలో గుండా వెళ్ళదు. పౌలు గారు ఇక్కడ బోధిస్తున్నటువంటి గొప్ప సత్యం అదే. దెస్సలోనిక సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు మేము ఈ యొక్క ఏడేళ్ల శ్రమల్లో గుండా వెళ్తామా అని వారు ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. పౌలు గారు స్పష్టముగా వారికి చెప్తూ ఉన్నారు, ఇదిగో ఏడేండ్ల శ్రమలకు ముందే ఈ Antichrist, క్రీస్తు విరోధి ఈ ప్రపంచానికి వస్తాడు. అయితే అతడు రాక మునిపే ఈ క్రైస్తవ సంఘము ఈ భూలోకము నుండి అది వెళ్ళిపోతుంది. 1 దెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఆయన స్పష్టముగా ఆ సత్యము రాశాడు. ఇదిగో ప్రభు వచ్చినప్పుడు ఆర్భాటముతో, దేవుని బోరతో, ప్రధాన దూత శబ్దముతో ఆయన వచ్చినప్పుడు క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ తర్వాత సజీవులమై భూమి మీద నిలిచి ఉన్న మనము వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువును కలుసుకుంటాము అని ఆయన రాశాడు. ఆ సంఘటనలు క్రీస్తు విరోధి రాకమునిపే జరుగుతాయి. క్రీస్తు విరోధి, ఈ Antichrist, అంత్యక్రీస్తు గురించి ఎక్కువగా ఆందోళన చెందాల్సినటువంటి వాళ్ళు ఎవరంటే యూదులు. ఎందుకంటే ఈ యొక్క అంత్యక్రీస్తు క్రైస్తవ సంఘాన్ని ఏమి చేయలేడు. అతడు వచ్చే సమయానికి ఈ భూమి మీద క్రైస్తవ సంఘం ఉండదు. అయితే అతడు వచ్చే సమయానికి ఈ భూమి మీద ఎవరు ఉంటారంటే యూదులు ఉంటారు. ఆ యూదులను వేధించటమే ఈ క్రీస్తు విరోధి తన పనిగా పెట్టుకుంటాడు. దేవుని యొక్క కార్యక్రమాలను ఆపాలని సాతానుడు ఎప్పుడూ చూస్తూ ఉంటాడు. దేవుడు నియమించుకున్నటువంటి వ్యక్తులను నాశనము చేయాలని సాతానుడు ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏదెను వనములో మీరు చూడండి, ఆదాము అవ్వలను నాశనము చేయలేదా? ఆది కాండము 6వ అధ్యాయములో మీరు చూడండి, సాతాను యొక్క దయ్యములు భూలోకానికి వచ్చి మనుష్యులతో కాపురము చేసి మానవ జాతిని ఎంతో కలంకితం చేయటం మనం చూస్తూ ఉన్నాం. మానవ జాతిని ఈ దెయ్యాలు ఎంతగా పాడు చేసినాయంటే దేవుడు మానవ జాతి మొత్తాన్ని ఒక జల ప్రళయములో నాశనము చేసి కేవలము నోవహు కుటుంబాన్ని మాత్రమే ఆయన రక్షించాడు.
సాతానుడు మానవ జాతి మొత్తాన్ని తన హైబ్రిడ్స్తో నింపేయాలనుకున్నాడు. అయితే దేవుడు ఆ ప్రయత్నాలు సాగనివ్వలేదు. దేవుడు అబ్రహామును ఏర్పరచుకున్నాడు. అబ్రహాము సంతానాన్ని నాశనము చేయాలని సాతానుడు ఎంతో ప్రయత్నించాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము మీరు చదవండి. ఆ యొక్క యూదా రాజులు ఒకరి తర్వాత ఒకరు వారు జన్మిస్తూ ఆ యొక్క దేశాలను పాలిస్తూ ఉంటే వాళ్ళందరినీ చంపాలని సాతానుడు ప్రయత్నించాడు. యాంటియోకస్ ఎపిఫెనస్ గ్రీకు దేశానికి చెందినటువంటి చక్రవర్తి యూదులనందరినీ నాశనం చేయాలని చూశాడు. దేవుని ఆలయములో జూస్ గ్రీసు దేవత యొక్క విగ్రహాన్ని పెట్టాడు. ఎవరైనా సరే సున్నతి చేస్తే వారికి మరణశిక్ష విధించాడు. ఎవరైనా యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తే వారికి మరణశిక్ష విధించాడు. యూదులను నాశనం చేయాలని ఆ గ్రీసు చక్రవర్తి యాంటియోకస్ ఎపిఫెనస్ ఎంతో ప్రయత్నించాడు. ఎస్తేరు గ్రంథంలో మీరు చూడండి. ఎస్తేరు పర్షియా దేశానికి రాణిగా ఉన్నప్పుడు ఆ సామ్రాజ్యం మొత్తములో ఉన్నటువంటి యూదులను హతమార్చాలని కుట్రలు జరిగినాయి. ఆధునిక ప్రపంచంలో కూడా మీరు చూడండి, హిట్లర్, స్టాలిన్ ఇద్దరు యూదులను సర్వనాశనం చేయాలని ప్రయత్నించారు. హిట్లర్ ఒక్కడే 60 లక్షల మంది యూదులను సంహరించారు. యూదుడన్నవాడు ఒక్కడు కూడా ఈ ప్రపంచంలో మిగలటానికి వీలు లేదు అని హిట్లర్ ప్రయత్నించాడు. హిట్లర్ సాతాను చేత నింపబడినటువంటి వ్యక్తి, దయ్యాలతో నింపబడినటువంటి వ్యక్తి, దయ్యాల ఆత్మలతో, దాన్ని అకల్టిజం అంటారు. హిమాలయ పర్వతాలకు ఎస్ఎస్ ఏజెంట్లను పంపి ఆ యొక్క దెయ్యాలతో మాట్లాడాలి, దెయ్యాల శక్తిని నేను పొందాలి, ఆ దెయ్యాల శక్తితో ఈ ప్రపంచాన్ని నేను ఒంటి చేత్తో పాలించాలి, అందరూ యూదులను నాశనం చేయాలి అని హిట్లర్ ప్రయత్నించాడు. 60 లక్షల మందిని చంపాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఇద్దరు యూదుల్లో ఒక యూదుడిని హిట్లర్ చంపాడు. అయితే దేవుని శక్తి కలుగజేసుకొని యూదులను రక్షించింది.
అయితే హిట్లర్ కంటే ఎంతో దారుణమైనటువంటి, భయంకరమైనటువంటి, క్రూరమైనటువంటి వ్యక్తిగా ఈ అంత్యక్రీస్తు వస్తాడు. అందుకనే పాత నిబంధనలో ఈ యొక్క అంత్యక్రీస్తు గురించి అనేక చోట్ల మనం చదువుతూ ఉన్నాం. ఎందుకంటే యూదుల చరిత్రలో అంత్యక్రీస్తు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. మీరు యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయము 39వ అధ్యాయాలు చదవండి. అదేవిధంగా దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 8వ అధ్యాయం 9వ అధ్యాయాలు మీరు చదవండి. అక్కడ ఒక చిన్న కొమ్ము, ఆ చిన్న కొమ్ము ఎంతో పెరిగింది అని చెబుతూ ఉన్నారు. అంటే ఈ యొక్క క్రీస్తు విరోధి చాలా సామాన్యముగా మొదలై ఎంతో శక్తివంతుడైనటువంటి వ్యక్తిగా అతడు మారతాడు. అదే విధముగా కాలము కాలములు అర్ధకాలము తరువాత అతడి యొక్క నిజ స్వరూపము ప్రపంచం చూస్తుంది అని కూడా దానియేలు గ్రంథం 8వ అధ్యాయము 9వ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం. అంటే ఏంటంటే ఈ యొక్క ఏడేండ్ల శ్రమలలో మొదట 3.5 సంవత్సరాలు ఈ యొక్క క్రీస్తు విరోధి ఈ ప్రపంచానికి ఒక శాంతి పాలన అందిస్తాడు. ఇశ్రాయేలీలకు అంటే ఇశ్రాయేలు దేశములో ఉన్నటువంటి యూదులకు కూడా అతడు శాంతి పాలన ఇస్తాడు. అయితే 3.5 ఏళ్ల తర్వాత అతడు తన నిజ స్వరూపమును చూపించి వారిని సంహరించటం మొదలు పెడతాడు. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే ఈ క్రీస్తు విరోధి పాలనలోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువును రక్షకుడిగా నమ్ముతారో, పాప క్షమాపణ పొందుతారో వారు క్రైస్తవ సంఘములో చేర్చబడి పరలోకం వెళ్ళిపోయేటటువంటి అవకాశాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క అవకాశాన్ని ఈరోజు మీరు పొందాలన్నదే నేటి మా ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువ, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. క్రీస్తు విరోధి గురించి ఈరోజు కొన్ని సంగతులు చూడటానికి మీరు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే ఆత్మరక్షణ పొందకుండా ఉన్నారో, సాతాను యొక్క బానిసత్వములో ఉన్నారు, వారిని విడిపించండి. మీ యొక్క వాక్యమును నమ్మి వారు పాప క్షమాపణ పొంది యేసుక్రీస్తు ప్రభు రక్తము చేత కడుగబడి మారు మనస్సు పొందటానికి వారికి సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న సోదరి సోదరుల కోసము మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారిని మీ యొక్క శక్తి కలిగినటువంటి హస్తముతో ముట్టి స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.